నమస్తే, welcome to Maax TV. 12 రాశుల వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే లక్షణాలు ఏ విధంగా ఉంటుంది, వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని మనకు తెలియజేయడానికి స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సత్యనారాయణ మూర్తి గారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
నమస్కారం అమ్మా నర్మదా.
గురుజీ ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
గురుగారు, కన్యా రాశి వారి స్వభావం, ఆ రాశి వారి లక్షణాలు, అలాగే వాళ్ళకి ఏ డేట్స్ కలిసి వస్తాయో చెప్తారా?
అన్ని రాసుల్లోకెల్లా కన్యా రాశికి ఏం చెప్పారంటే బుద్ధి బలం చాలా ఎక్కువ అన్నారు, స్థిరత్వం తక్కువ అన్నారు.
ఓకే.
దీనికి అధిపతి బుధుడు. మనం చెప్పుకున్న మిథున రాశికి కూడా అధిపతి బుధుడే, కానీ వీళ్ళకి వాళ్ళకి ఎంటైర్లీ డిఫరెంట్ ఉంటుంది. వాళ్ళ లక్షణాలు వీళ్ళ లక్షణాలు ఏదో జస్ట్ 1 or 2 points కలుస్తాయి.
ఓకే.
మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారు కన్యరాశి, చిరంజీవి గారు కన్యరాశి. అంటే కన్యా లగ్నం వచ్చినా పర్వాలేదు, కన్యా లగ్నం వచ్చినా కన్యా రాశి అయినా సేమ్ లక్షణాలు ఉంటాయి ఇంచుమించు.
ఓకే.
సో ఇలా కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళు they are highly intellectuals. Jagan గారిది మీన రాశి అని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు, ధనుసు రాశి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ బట్ కన్యా లగ్నం అని మాత్రం అందరూ ఒప్పుకుంటారు.
ఓకే.
సరే, మొత్తం మీద ఏదైతే ఈ కన్యా రాశికి ఏంటంటే ఒక చక్కటి ఆలోచనాత్మకంగా ఉంటారు. చిరంజీవి గారిని ఒక ఇంటర్వ్యూలో ఒకళ్ళు అడుగుతారు, సార్ మీ సక్సెస్కి సీక్రెట్ ఏంటి సార్ అని. ఆయన ఎంతో బొలబొలిగా చెప్తాడంటే, ఆయన సీక్రెట్ ప్లానింగ్ లేవమ్మా, ఇలా చేయాలి అలా చేయాలని సీక్రెట్గా కూర్చొని ప్లాన్లు చేసుకోలేదు అని చెప్పేసి ఆయన చాలా చక్కగా చెప్తారు, నేను చెప్పలేకపోతున్నాను. సో అలా అనమాట వీళ్ళు కన్యారాశి వాళ్ళు ఏంటంటే they are highly intellectuals, బుధుడు కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
ఇక మనకి అరచేతిలో వైకుంఠం అంటారు కదా, అది చూపించేస్తారనమాట. మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నాం.
ఓకే.
ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ వాళ్ళు ఇద్దరిని చేర్చండి, ఆ ఇద్దరిని ఇద్దరిని చేర్చండి, నలుగురు అయిపోతారు.
<laughs>
ఇక చైన్ లింక్లు 4, 8, 16 కోటి రూపాయలకి వెళ్ళిపోద్ది. 5 రూపాయలు మనం కట్టిందేమో మనల్ని కట్టమంటారు 5 రూపాయలు, చూపించేసరికి 6 నెలల్లో ఇంత, 6 సంవత్సరాల్లో ఇంత అంటారు. ప్రాక్టికల్గా లోపలికి ఒక సంవత్సరం అయ్యేసరికి ఆ సంస్థ ఉండదు. ఒకవేళ ఆ సంస్థ ఉన్న ఆ మనుషులు ఉండరు అందులో. ఒకవేళ ఉంటే దానికి సంబంధించినటువంటి మెయిన్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కటకటాలకు వెళ్ళిపోతారు.
ఓకే.
అండ్ ఈ విధంగా చాలా మల్టీనేషనల్ కంపెనీస్ని, మనం మల్టీ మార్కెటింగ్లో ఉన్న సంస్థల్ని పోలీస్ డిపార్ట్మెంట్ సజ్జనార్ సారే చెప్తారు ఇలాంటివి కట్టొద్దని, అయినా సరే జనాలు కడతారు. అంటే ఏంటంటే కన్యారాశి వాళ్ళకు ఉన్నటువంటి క్వాలిటీ తెలివితేటలు ఉంటాయి, కానీ ప్రాక్టికాలిటీ తక్కువ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు అంటే ఉద్యోగం నేను అప్లై చేస్తా చేస్తే పెద్దది వస్తుంది అంటారు, చేయరనమాట. చేశారా వచ్చి కొట్టి పారేస్తారు. ధైర్యం ఉంటుంది, సాహసం ఉంటుంది, వాక్చాతుర్యం ఉంటుంది. తర్వాత విపరీతంగా ఇది విచిత్రమైన రాశి ఇది. అందరూ ఎవరైనా తల్లిని తండ్రిని అభిమానిస్తారు, వీళ్ళు మేనమామల్ని అభిమానిస్తారు. అంటే బుధుడు కదా, అందుకని మేనమామల నుంచి వీళ్ళకి సహాయం కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది.
ఓకే.
అండ్ వ్యవసాయం వీళ్ళకి ఫామ్ హౌస్లు, వ్యవసాయము అంటే గ్రీనరీ, పచ్చ ఎక్కడ ఉంటుందో అక్కడ వీళ్ళు ఉంటారు. వీళ్ళు కన్యారాశి వాళ్ళు ఉండేటటువంటి ఇళ్ళకి మనం వెళ్ళామనుకో సర్వేలో, వాళ్ళు తప్పకుండా వాళ్ళ అపార్ట్మెంట్లో ఉన్న పైనైనా సరే చెట్లు పెంచేస్తారనమాట వీళ్ళు.
ఓకే.
తర్వాత ఎన్ని బ్యాక్లాగ్స్ ఉన్నా సరే అన్ని సింగిల్ షాట్లో, సింగిల్ టెస్ట్లో రాసేసి పాస్ అయిపోయేటటువంటి మహామేధావులు వీళ్ళు.
ఓకే.
సో ఎక్కువ మంది లాయర్లు, అంటే ఎంతసేపు వీళ్ళు మాట్లాడుతూ ఉండాలి కాబట్టి టీచర్లు, ఎక్కువ లిటిగేషన్స్ ఉన్నటువంటి కేసుల్ని డీల్ చేసేటటువంటి అమోఘమైనటువంటి తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాశిలో పుడతారనమాట.
ఓకే.
అట్లీస్ట్ ఆ లగ్నంలో అయినా పుడతారు. కాబట్టి ఈ రాశికి ఒక వీక్నెస్ ఉంటుంది. ఏమిట్రా అంటే వీళ్ళకి కూడా పాపం నరాల వీక్నెస్లు, నడుము నొప్పులు వస్తాయి. వేరే వాళ్ళ డబ్బులు దొబ్బరు వీళ్ళు, దొంగతనాలు అనవసరంగా రావాలని కోరుకోరు, వీళ్ళ డబ్బు పోగొట్టుకోరు.
ఓకే.
కానీ వస్తే మాత్రం వాళ్ళు తెలివితేటలతో తీసుకుంటారు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి పర్యవసానాలు కూడా వాళ్ళే అనుభవిస్తారు.
అనుభవిస్తారు. ఓకే.
ఆ విధంగా అనమాట. అదంటే క్వైట్ స్టడీ అండ్ స్టడీస్లో అండ్ ప్రైమరీ స్కూల్స్లో కూడా వాళ్ళు మంచి స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తారు. సెకండరీ స్కూల్లో చదువుల్లో ఓకే.
ఓకే.
ఒకవేళ చదువులేనటువంటి వాళ్ళు కన్యారాశి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇంటలెక్చువాలిటీ ఎక్కువ, విజ్డమ్ ఎక్కువ, బుద్ధిబలం ఎక్కువ ఉంటుంది. ఎంతసేపు చెప్పినా ఈ కన్యారాశి వాళ్ళకి బుద్ధిబలం, బుద్ధిబలం, బుద్ధిబలం చెప్పాలి. ఆ తర్వాత వీళ్ళకి చక్కగా సంతానము మంచిది. ఇక్కడ మిథున రాశి వాళ్ళు బటర్ఫ్లైలు అయితే వీళ్ళు బటర్ఫ్లైలు కాదు. వీళ్ళు అంటే వీళ్ళకి స్థిరత్వం ఉంటుంది, ఫ్రెండ్షిప్ స్థిరత్వంగా చేస్తారు వీళ్ళు, మార్చరు. అండ్ వెరీ లాంగ్ స్టాండింగ్ ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేస్తారు వీళ్ళు ఈ కన్యారాశి వాళ్ళు.
ఓకే.
ఆ తర్వాత ఈ చేసేటటువంటి పనిలో ఎప్పుడైతే హార్డ్ వర్క్, సృజనాత్మకత, శక్తి జోడించి చేస్తారో వీళ్ళకి ఆటోమేటిక్గా ప్రమోషన్స్, గుర్తింపు, ఆఫీస్లో కంజీనియల్ అట్మాస్ఫియర్ అంతా కూడా ఉంటుంది.
ఓకే.
అయితే ఈ కన్యా రాశి వాళ్ళకి వచ్చేసరికి మ్యారిటల్ లైఫ్ దగ్గరికి వచ్చేసరికి కొంత ఇబ్బందులు అనేటటువంటివి ఉంటాయి. అవి శాశ్వతమైనటువంటి ఇబ్బందులు కాదు. ఈ బుధుడు అనగానే ఈ కన్యా రాశి వాళ్ళని, మిథున రాశి వాళ్ళని వీళ్ళకి బుధుడు అధిపతి కాబట్టి ఆ బుధుడిని మనం ఏమంటామంటే గోపి అంటాం. గోపి అంటే గోడ మీద పిల్లి.
ఓకే. గోడ మీద.
అంటే వీళ్ళని జడ్జిమెంట్ చెప్పరా మొగుడా అని మనం వెళితే వాళ్ళు చెప్పరు, వీళ్ళు చెప్పరు.
తర్వాత రెండవది, ఒకవేళ జడ్జిమెంట్ అడిగి చెప్తే ఎవరికి నొప్పించకుండా చెప్తారో ఆ సమస్య తెగదు.
ఓకే.
నెక్స్ట్, ఈ యొక్క బుధుడికి ఉన్నటువంటి బ్యాడ్ క్వాలిటీ ఒకటి ఉంది. ఏంటంటే శుభగ్రహాలతో కలిస్తే శుభ ఫలితాలు ఇస్తాడు.
ఓకే.
చెడ్డ గ్రహాలతో క్రూర గ్రహాలు అంటాం. చెడ్డ అంటే క్రూర దుష్టగ్రహాలు అంటారు. దుష్టుడు అంటే ఏదో పెద్ద విలన్లాగా చెప్తారు వీళ్ళు. దుష్టగ్రహం అనే పదం లేదు జ్యోతిషంలో, క్రూర గ్రహాలు అంటాం. ఆ గ్రహాలతో కనుక కలిస్తే ఈ బుధుడు చెడ్డ ఫలితాలు ఇస్తాడు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ముఖ్యంగా వీళ్ళు చెడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే చెడ్డ అలవాట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. మంచి వాళ్ళతో చేస్తే మంచి అవకాశాలు, మంచి లక్షణాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సెలెక్టివ్గా వీళ్ళు ఫ్రెండ్షిప్ చేసుకుంటే పిల్లలు వాళ్ళు వృద్ధిలోకి వస్తారు.
ఓకే.
అండ్ వీళ్ళకి లక్కీ డే బుధవారం, లక్కీ సంఖ్య 5, 6, లక్కీ డేట్స్ అన్నమాట, లక్కీ నెంబర్స్.
ఓకే.
ఆ తర్వాత అలాగే ఈ యొక్క lucky colour green colour, and అది దాటితే మళ్ళీ బ్లూ కలర్ వస్తుంది. నెక్స్ట్ మెయిన్గా green coloured items, green colour ఇష్టం. వీళ్ళలో ఎక్కువ మంది సివిల్ ఇంజనీర్స్, లాయర్లు, ఎక్కువగా chartered accountants, cost accountants, accountancy చదివినటువంటి వాళ్ళంతా ఈ కేటగిరీలోకి వస్తారు.
ఓకే.
ఎకనామిక్స్ ఇవందరూ కూడా. సో వీళ్ళకి ఎస్టిమేషన్ అండ్ క్యాలిక్యులేషన్ అప్రాప్రియేట్గా వేస్తారు, ప్రిసైజ్గా వేస్తారు అండ్ ఎగ్జాక్ట్గా వేస్తారు. That is the speciality of kanya rashi అనమాట. అంటే ఇప్పుడు మనకి కొన్ని రాసుల వాళ్ళు కొన్ని రాసులతో ఫ్రెండ్షిప్ ఎక్కువ కుదురుతూ ఉంటుంది. ఈ కన్యా రాశి వాళ్ళు అందరితోనూ ఫ్రెండ్షిప్లు చేయొచ్చు అనమాట.
ఓకే.
సో వీళ్ళకి చక్కగా ఈ మనకి ఈ 5వ తేదీ, 14వ తేదీ, 23వ తేదీన వీళ్ళకి ఉత్తరం దిక్కు ఎక్కువ బాగా కలిసి వస్తుంది. అంటే నార్త్ సైడ్ అనమాట. ఆ నార్త్ సైడ్న గ్రీన్ కలర్ బట్టలు వేసుకొని వీళ్ళు ఏదైనా కనుక పని స్టార్ట్ చేస్తే బుధవారం నాడు ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్నమాట.
ఓకే.
వీళ్ళు పూజించాల్సిన దైవం విష్ణుమూర్తి. అంటే విష్ణుమూర్తికి అవతారాలు చాలా ఉన్నాయి కాబట్టి శ్రీరామచంద్రమూర్తి కానీ, కృష్ణుడు కానీ, ఈ మహావిష్ణువుని కానీ ఎవరికి చేసినా కానీ గ్రాండ్ సక్సెస్ అవుతారు వీళ్ళు.
ఓకే. Thank you గురుగారు. కన్యా రాశి వారి యొక్క లక్షణాలు అలాగే వారి స్వభావం ఏ విధంగా ఉంటుందో తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.